అందరికి శరణార్థులు. నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. శివధారణ చేయించుకున్న వాళ్ళు, వేములవాడ రాజరాజేశ్వర స్వామిని ధారణ చేయించుకున్న వాళ్ళు శ్రావణ మాసంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు భిక్షాటన చేయాలి. భిక్షాటన అంటే ఇంటి భిక్షం. ఇంటి వాళ్ళు బియ్యం వేసి ఆ బియ్యాన్ని స్వామివారికి నైవేద్యంగా మనం సమర్పించి తర్వాత మనం స్వీకరించాలి. ప్రతి సోమవారం మనం ఎలా అయితే ఉంటామో శ్రావణ మాస సోమవారాలు ఇంకా ప్రత్యేకంగా మనం భిక్షాటన చేయాలి. తప్పకుండా అందరు శివధారణ చేయించుకున్న వాళ్ళందరూ తప్పకుండా భిక్షాటన చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః.
మన ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలా బియ్యం తీసుకొచ్చి మన జోల లోపట బియ్యం పోసి మనం ఆ బియ్యాన్ని తీసుకుని 5 పిరికిళ్ళు వలగబెట్టి నీ ఇల్లు నీ సంసారం మంచిగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను మొక్కిన తర్వాత ఆ జోలే త్రిశూలం తీసుకొచ్చి మన శివయ్య దగ్గర పెట్టుకొని, లేదా ఎలకలు కొడుతుంటే ఒక డబ్బాలో దాచిపెట్టుకొని మనం ఉంచుకోవాలి. మళ్ళీ సోమవారం మళ్ళీ తీసుకొని మనం భిక్షాటన చేయాలి.